నమస్కారాలు కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి రెవెన్యూ డివిజన్ సంబంధించిన రవాణా వాహన యజమానులకు విజ్ఞప్తి కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రవాణా వాహనములకు సంబంధించినటువంటి రవాణా వాహనములకు సంబంధించి ఫిట్నెస్ రెన్యూల్స్ అన్ని కూడాను పన్నెండు ఆరు రెండు వేల ఐదు అంటే రేపటి నుంచి ఏటీఎస్ సంస్థల ద్వారా ఎస్ఎస్ శివశంకర్ ఎంటర్ప్రైజెస్ సర్వే నంబర్ వన్ ఫైవ్ డబల్ టూ డాష్ వన్ బుఖపట్నం విలేజ్ మరియు మండలం అంటే నియర్ మన జిల్లా కేంద్రానికి దగ్గరలో వారు వారికి గవర్నమెంట్ వారిచే ఎఫ్సీలు సేటులు పర్మిషన్ మంజూరు చేయబడింది రేపటి నుంచి ఖచ్చితంగా వారు పన్నెండు ఆరు నుంచి ఎఫ్సీలు ఎంజూర్వ్ చేస్తారు కావున రవాణా వాహన యజమానులందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని గమనించి ఈ యొక్క వాహనాలను ఆ ఏటీఎస్ సెంటర్ నందు ఎఫ్సీలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుందాం